ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. Ugadi లేక సంవత్సరాది లేదా యుగాది, ఏ పేరుతో చెప్పినా ఇది సృష్టికి పుట్టినరోజు, లేదా భూమండలానికి పుట్టినరోజు, లేదా కాలాన్ని లెక్క పెట్టడం మొదలు పెట్టినటువంటి రోజు. ఎప్పుడు మొదలు పెడితే అదే మొదలు కదండి. ఒకవేళ మనం ఆదివారంతో వారాలు లెక్క పెడితే శనివారం చివరవుతుంది, ఆదివారం మళ్ళీ మొదలవుతుంది. శనివారం తర్వాత మళ్ళీ ఆదివారం రావాల్సిందే కదా. లేదండి మేము సోమవారంతో లెక్క కట్టుకుంటామంటే సోమవారం మొదలవుతుంది, ఆదివారం చివరవుతుంది. ఇలా వర్తులాకారంగా తిరుగుతూ ఉండేటటువంటి కాలాన్ని లెక్క కట్టడం ఎప్పుడో ఒకప్పుడు మొదలు పెట్టాలి కదా. అట్లా మొదలుపెట్టినటువంటి రోజుని Ugadi అన్నారు. ఇది చాలా శాస్త్రీయంగా ఈనాడు ఇలా మనం లెక్క కడితే చాలా బాగుంటుంది అని మన పూర్వ ఋషులు దర్శనం చేసి మనకు అందించారు. కనుక వాళ్ళు ఏదైనా చేశారంటే యుగయుగాలు నిలబడేటటువంటి ఒక సంప్రదాయాన్ని, పద్ధతిని మనకు అందిస్తారు. దాని ప్రకారం మనం Ugadi నాడు ఏం చేయాలో కొన్ని చెప్పారు. అలా గనక చేసినట్టయితే కనీసం ఆ సంవత్సరం అంతా బాగుంటుంది. వీలైతే మొత్తం జీవితం బాగుండొచ్చు, కనీసం ఆ సంవత్సరం అంతా బాగుంటుంది. అందుకని ఆ ఇరవై నాలుగు పక్షాలు ఒక సంవత్సరంలో ఉంటే ఇరవై నాలుగు గంటలు ఒక రోజులో ఉంటాయి గనక ఆ ఇరవై నాలుగు గంటల్ని మనం ఏ విధంగా గడపాలి అనేటటువంటి దాన్ని చాలా జాగ్రత్తగా లెక్క కట్టి పెట్టారు. అలా పెట్టినటువంటి దాంట్లో మనం ఆనాడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి అన్నారు. మామూలుగా ఎప్పుడైనా అలాగే లేవాలి, కానీ ఆనాడు మాత్రం తప్పనిసరిగా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి తైలాభ్యంగనం చేసి, అంటే నువ్వుల నూనెతో బాగా తలకి ఒంటికి మర్దనా చేసుకుని స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని సూర్యోదయానికన్నా ముందే సిద్ధంగా ఉండి సూర్యుడిని ఆహ్వానించి ఆయనకి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన కదా మనకి కాలాన్ని తెలియజెప్పేవాడు. సూర్యుడు లేకపోతే మనకి మెలకువ రాదు, కాలం ఏమైందో కూడా తెలియనే తెలియదు. కనుక సూర్యుడికి ఆహ్వానం పలుకుతూ, ఎందుకని సూర్యమండల మధ్యంలో నారాయణుడు ఉంటాడు గనక ఆయనకి ఆహ్వానం పలుకుతూ నమస్కారం చేసుకుని ఆ Ugadi పచ్చడి ఆనాడే సేకరించుకోవడం మంచిది. అప్పటికప్పుడు తయారు చేసుకున్నటువంటి Ugadi పచ్చడి ఆనాడు దేవుడికి నివేదన చేశాక తినాలి. ఇది సూర్యోదయానికన్నా ముందు తినమని చెప్పలా, ఎందుకంటే ఆ వేప చెట్టు నుంచి పువ్వులు తెచ్చుకుని మనం వేప పచ్చడి వేప పువ్వు పచ్చడి తయారు చేయాలంటే కొంచెం ఆలస్యమే అవుతుంది. కానీ ఆ లోపల ఏమీ తినకూడదు, పరగడుపున ఈ Ugadi పచ్చడి తినాలి. ఇప్పటికి కొన్ని సూర్యోదయానికి ముందు బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి, సూర్యోదయానికన్నా ముందు స్నానం చేయాలి, కొత్త బట్టలు ధరించాలి, సూర్యుడికి నమస్కారం చేయాలి, దేవుడికి దండం పెట్టుకోవాలి. అంటే మిగిలిన వాళ్ళందరూ నుండి ఇంట్లో పెద్దలు ఎవరున్నారో వాళ్ళు ఒక్కళ్ళే పూజ చేస్తారు కనుక వాళ్ళు చక్కగా పూజ నిర్వర్తించాలి. పూజ అయిన తర్వాత తయారు చే శుచిగా తయారు చేసినట్టు ఉగా Ugadi పచ్చడిని స్వీకరించాలి. రోజంతా ఆనందంగా గడపాలి. ఆనందంగా గడిపితేనే సంవత్సరం అంతా ఆనందంగా ఉంటుంది. ఏ కారణంగానూ ఈనాడు బాధ దుఃఖం ఉండకూడదు. ఒకరితో ఒకరు దెబ్బలాడుకోకూడదు. ఒకరి మీద ఒకళ్ళు దోషారోపణ చేసుకోకూడదు. ఇలా మొదలుపెట్టినట్లయితే సంవత్సరం అంతా అట్లాగే ఉంటుంది. తప్పనిసరిగా ఆనాడు పంచాంగ శ్రవణం అనేది అందరూ చేయవలసి ఉంటుంది. దేవాలయానికి కూడా వెళ్ళడం చాలా మంచిది. కొంతమందికి అందుబాటులో లేకపోవచ్చు, వెళ్ళలేని పరిస్థితుల్లో ఉండొచ్చు, కదలలేని పరిస్థితుల్లో ఉండొచ్చు. అటువంటి వాళ్ళు ఇంట్లోనైనా దేవుడికి నమస్కారం చేసుకుని దైవ స్మరణ చేయడం చాలా మంచిది. ఈనాడు దైవస్మరణ ఎంత చేస్తే ఆ సంవత్సరం అంతా కూడా భగవంతుడు అనుగ్రహం మనకంత ఉంటుంది. వీటిల్లో ఇంకో ముఖ్యమైనది మర్చిపోతూ ఉంటాం మనం, అసలు కాలగర్భంలో కలిసేపోయింది. ఇంటి మీద ధ్వజారోహణం చేయడం. ధ్వజారోహణం అంటే జెండా ఎగరేయడం. జెండా ఎగరేయడం అంటే మనం విజయం సాధించామని. ఇంతకుముందు సంవత్సరం అంతా మనం ఏ నిర్ణయం చేసుకున్నామో ఆ నిర్ణయాలని మేము మేము సాధించాము, ఆ విషయాలని మేము పొంది అందులో విజయం పొందాము అనడానికి సంకేతంగా జెండా ఎగరేస్తాం. అది ఎగరేసి ఊరుకుంటే అయిపోతుందా? ఈ సంవత్సరం ఏం చెయ్యాలో మనం ప్రణాళిక వేసుకోవాలి, కొత్త నిర్ణయాలు తీసుకోవాలి. ఈ నిర్ణయాలని అమలు జరపడానికి కావలసినటువంటి ధైర్యం ఇవ్వ ఇవ్వమని దైవాన్ని ప్రార్థన చెయ్యాలి. ఇది తప్పనిసరిగా చేయవలసింది. ఇలా గనక జరిపినట్టయితే Ugadi మనకి ఈ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు Ugadi గానే ఉంటుంది.